నమస్తే, welcome to our channel. CM Jaganmohan Reddy mike ముందుకొస్తే చాలు అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, మతాలకు వివక్ష లేకుండా సమన్యాయం చేశామని చెబుతూ ఉంటారు. ఇక ఆయన ఈ 5 ఏళ్ల పాలనలో ముఖ్యంగా చితికిపోయిన వర్గం అంటే బ్రాహ్మణ సామాజిక వర్గం అనే చెప్పొచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి లభించిన ఉపాధి అవకాశాలేంటి? అలాగే ఆయన అధికారంలోకి వచ్చాక ఇటు రథాలపై దాడులు కావచ్చు, దేవాలయాలపై దాడులు కావచ్చు, అర్చకులపై దాడులు కావచ్చు, ఇలాంటివి మొత్తం 160 ఘటనలు జరిగాయి. మరి ఆయన Chandrababu ఏం చేశారు అని మాట్లాడుతున్నారు. మరి Chandrababu హయాంలో బ్రాహ్మణులకు జరిగిన న్యాయం ఏంటి? అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో బ్రాహ్మణులకు జరిగిన న్యాయం ఏంటి? రెండు బేరీజ్ వేసుకునే ప్రయత్నం ఈరోజు చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, సీఎం జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చాక బ్రాహ్మణులకు మేనిఫెస్టోలో చాలా రకాల హామీలు అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు నేను ఎవరైతే అయితే మాట్లాడానో వాళ్ళెవ్వరూ కూడా సాటిస్ఫైడ్గా లేరు సార్. ముఖ్యంగా అర్చక వృత్తిలో ఉంటారు, లేదు అంటే వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్ అలాంటి వాటిలో ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఈ 5 ఏళ్లలో మన దృష్టికి వచ్చిన సందర్భం అయితే లేదు. ఇంకా అర్చకులపై సరే సరే సార్, ఎంతమందిపై దాడులు జరిగాయో మనం చూసాము. సో ఏం చెప్తారు సార్, రెండు ప్రభుత్వాలకు మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఎవరి హయాంలో బ్రాహ్మణులకు న్యాయం జరిగిందంటారు?
చాలా మంచి టాపిక్ తీసుకున్నారమ్మా. అందుకు మీకు మొత్తం రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణుల తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే మొత్తం ఈ 5 సంవత్సరాల్లో దాదాపుగా 12 మంది బ్రాహ్మణులపై దాడులు జరిగినాయి. అంటే బ్రాహ్మణుల మీద దాడి జరగటం అంటే దానికి ఒక అర్థం లేదు. ఎందుకంటే బ్రాహ్మణులు ఎవరి జోలికి వెళ్ళరు. అంటే సమాజం మొత్తం బాగుండాలి, సమాజ హితం కోరేవాడే బ్రాహ్మణుడు. అటువంటి వ్యక్తి మీద దాడులు జరిగినాయి అంటే ఇంకా ఇంకా అసలు దీనికి ఏమన్నా అర్థం ఉందా? ఎందుకు చిన్న చిన్న కారణాలతోటి మనం చూసాం. కొంచెం పక్కకి జరగండి, వెనక ఉన్న భక్తులు చూస్తారు అంటే ఆ బ్రాహ్మణుడిని కొట్టి జంధ్యం తెంచేశారు. ఈ తరహాలో అనమాట. ఆయన ఎవరో వచ్చాడని చెప్పి ఆయనకి మొత్తం త్రికోటేశ్వర స్వామి దగ్గర కోటప్పకొండలో ఆయనకి VIP దర్శనం ఇవ్వలేదని చెప్పి ఆయన వచ్చి బ్రాహ్మణుల మీద అటాక్ చేసి కొట్టాడు. అంటే ఈ తరహాలో దాడులు ఇప్పటి వరకు ఎక్కడ ఎవరూ చేయలేదు. బ్రాహ్మణుల జోలికి ఎవరు రారమ్మా. ఎందుకంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో దేవుడి సేవలో ఉంటారు, లేకపోతే చదువుకున్న వాళ్ళైతే ఉద్యోగానికి వెళ్ళిపోతారు. ఈ తరహాలో ఉంటే మామూలు దేవాలయాల మీద దాడులు ఇవన్నీ కూడా అంటే మనం దేవాలయం ఒక బ్రాహ్మణులకే కాదు కదా, అందులో పనిచేసే అర్చకుడు, పూజారి ఎవరన్నా ఉంటే బ్రాహ్మణుడు ఉంటాడు. మిగిలిన దేవాలయం మొత్తం కూడా సొసైటీ మొత్తానికి ఉపయోగపడే ప్లేస్ అది.
ఒక ప్రార్థనాలయం. అటువంటి చోట కూడా ప్రశాంతత లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మొత్తం ఇన్ని చోట్ల దాడులు జరగటం మనం చూసాం కదా, రథాలు తగలబెట్టడం, ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు. ఈ తరహాలో జరిగితే మనం రామతీర్థం చూసాం విజయనగరం జిల్లాలో అయితే రాముడి తల కట్ చేసి ఎక్కడో పడేశారు. కేసు ఇంతవరకు ఏమైందో ఎవరికి తెలియదు. ఈ తరహాలో జరిగింది మొత్తం. అంటే మొత్తం అంతకుముందు 2019 ఎన్నికల్లో అప్పుడు ఏమైంది అంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో విభేదించి బయటకు వచ్చింది. బయటికి రావటంతో బ్రాహ్మణులందరూ కొంచెం తెలుగుదేశం పట్ల ఆగ్రహంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి క్యాష్ చేసుకున్నాడు. మొత్తం బ్రాహ్మణుల మనోభావాలను రెచ్చగొట్టి వాళ్ళు మీకు ఎందుకు అన్నీ చేస్తా నేను, మీరు నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి ఈ ఆయనకి సపోర్టుగా విశాఖపట్నంలో శారదాపీఠం స్వామి గారు ఉన్నాడు, ఆయన స్వరూపానందేంద్ర సరస్వతి అని, ఆయన ఈయనకి మద్దతు ఇవ్వటం. దీంతో ఏమైపోయింది అంటే బీజేపీ తోటి Chandrababu విభేదిస్తాడా అని ఒక దీంతో బ్రాహ్మణులు వైశ్యులు అందరూ కూడా తెలుగుదేశానికి కొంచెం దూరం జరిగారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి అందిపుచ్చుకొని మొత్తం మీకు అన్నీ చేస్తానని చెప్పి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ధూప దీప నైవేద్యాలకు కూడా డబ్బులు ఇవ్వలేదు. అంతకుముందు Chandrababu నాయుడు 7,500 రూపాయలు ధూపదీప నైవేద్యాలకు ఇస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని తగ్గించి 5,000 చేశాడు. 5,000 కూడా ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. మీకు అసలు ఒక విషయం చెబితే ఆశ్చర్యపోతారు మీరు. దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలకి ప్రభుత్వం నుంచి డబ్బులు రాకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక బ్రాహ్మణులు చాలామంది మానేస్తే అక్కడున్న ఆ ఊరు వాళ్ళందరూ చందాలు వేసుకొని దీపం పెట్టే దేవాలయాలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అంటే ఈ తరహాలో మొత్తం ఒక దాడిలాగా జరిగింది. మొత్తం ఒక వ్యవస్థ మీద, బ్రాహ్మణ వ్యవస్థ మీద దాడులు ఈ విధంగా జరిగినాయి. ఆర్థికంగా కూడా ఇంక మీకు అర్చక వెల్ఫేరు ఫండు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ కాలేదు, అమలు జరగలేదు. ఈ తరహాలో జరిగింది అన్నమాట. మొత్తం మనకు Chandrababu నాయుడు టైంలో భార్గవ భాగస్వామ్య పథకం అని ఒక పథకం ఉండేది. 2014 నుంచి 2019 లోపల Chandrababu నాయుడు అమలు చేసిన పథకాలే చెప్తా మీకు. ఇదేంటంటే అసలు ఎవరన్నా వృద్ధాశ్రమాలు, పేద పిల్లలకి ఏదన్నా పాఠశాలలు అది పెడతాము అంటే బ్రాహ్మణ పిల్లలకి సంబంధించి, బ్రాహ్మణ వృద్ధులకి సంబంధించి గవర్నమెంటు కొంత షేర్ ఇస్తుంది. మీరు ఇవి పెట్టుకొని మీరు చక్కగా నడపండి అని చెప్పి దాన్ని భార్గవ భాగస్వామ్య పథకం అంటారు. దానికి టైటిల్ కూడా అంత అద్భుతమైన పేరు పెట్టారు. ఇంకొకటి కశ్యప పథకం అని ఉంది. అది Chandrababu నాయుడు ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్ అని. ఇప్పుడు నేను చెప్పేవన్నీ Chandrababu నాయుడు ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్. ఇందులో మొత్తం కశ్యప పథకం కింద అనాథ పిల్లలు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులైన బ్రాహ్మణులకి ఆశ్రయం ఖర్చుల కోసం అని చెప్పి ఆర్థిక సాయం చేస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ తెలుగుదేశం చెప్పుకోలేదు. ఇవన్నీ తెలుగుదేశం అప్పుడు చేసింది కానీ ఎవరికి చెప్పుకోలేదు. దాదాపు 39 కోట్లు ఖర్చు పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు ఎవరన్నా పేద బ్రాహ్మడు చనిపోయాడు అనుకోండి, ఎటువంటి ఆసరా లేని వ్యక్తి, గరుడ అంత్యక్రియల సహాయ పథకం అని ఒకటి పెట్టారు. పెట్టి అతనికి వెంటనే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక పేద బ్రాహ్మడు చనిపోయాడు, ఆసరాలు అతనికి ఎటువంటి ఇది లేదు అంటే వెంటనే కలెక్టర్ 10,000 ఇచ్చేసేవాడు. ఇది గరుడ అంత్యక్రియల సహాయ పథకం అని పెట్టారు. ఆ తర్వాత ఒకటి బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది స్టార్ట్ చేసింది తెలుగుదేశం హయాంలో Chandrababu నాయుడు. బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టి 270 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు బ్రాహ్మణ కార్పొరేషన్ కింద. చాలా పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తా మీకు. ఈ కార్పొరేషన్ ద్వారా మొత్తం నిరుపేద బ్రాహ్మణులకి సహాయం చేయటం, అది చాలా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ అన్నీ చాలా ఉన్నాయి. అట్లా 270 కోట్లు ఖర్చు పెట్టాడు Chandrababu నాయుడు బ్రాహ్మణుల కోసం. అదేవిధంగా చరక ఆరోగ్య బీమా పథకం, చరక సంహితాన్ని మనం చదివి ఉంటాం కదా, దానికి సంబంధించి ఆరోగ్య బీమా పథకం ఒకటి పెట్టారు. దానికి పెట్టి ఇందులో ఎవరైనా సరే, అంటే ఎన్టీఆర్ ఆరోగ్య సేవ అనే స్కీమ్ ఉంది, జనరల్ స్కీమ్, అందరికీ పేదవాళ్ళందరికీ వర్తిస్తుంది. అది వర్తించని బ్రాహ్మణ వృద్ధ బ్రాహ్మణులకు ఈ స్కీమ్ అన్నమాట. అంటే చూడండి ఎంత Chandrababu నాయుడు ఏ విధంగా ఆలోచించాడో. ఈ విధంగా ఆలోచించి బ్రాహ్మణులకి దానికోసం సపరేట్గా ఒక స్కీమ్, హెల్త్ స్కీమ్ ఒకటి పెట్టాడు. గాయత్రి విద్యా ప్రశస్తి పథకం అని చెప్పి ఇంకొక స్కీమ్ ఉంది, దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఇందులో ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషను, వృత్తి విద్యా కోర్సు ఇటువంటివి ఏది జరిగినా కానీ, ఏది చదివినా కానీ అందులో ప్రతిభ కనపరిచిన స్టూడెంట్స్కి, బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇస్తారు ఇందులో ఈ స్కీమ్ కింద. అరుంధతి స్వయం సహాయ పథకం అని ఇంకొకటి పెట్టారు. పెట్టి ఇందులో దాదాపుగా 21.35 కోట్లు ఖర్చు పెట్టారు. ఇదేంటి అంటే ఎవరన్నా మేము ఇదిగో ఇది చేసుకుంటామండి, మేము ఈ చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకుంటాం, చిన్న ఇది చేసుకుంటాం అని ముందరకు వచ్చిన వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తారు. ఈ విధంగా అంటే ఇంకొకటి ఏంటంటే విదేశీ విద్యకి ఎవరన్నా ఫారెన్ వెళ్ళిపోతాం, మేము చదువుకోవటానికి ఫారెన్ వెళ్తాము అంటే బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకి విదేశీ విద్యా పథకాన్ని దీనికి ఇంప్లిమెంట్ చేశారు. బ్రాహ్మణుల కోసం ఇంప్లిమెంట్ చేసింది తెలుగుదేశం పార్టీ. దాదాపుగా 21 కోట్లు ఖర్చు పెట్టారు ఇందులో ఈ స్కీమ్ కింద. అంటే ఎంతమంది బ్రాహ్మణుల్ని విదేశాలకి పంపించి చదివించారో మీరు ఒక అంచనా వేసుకోవచ్చు. చాణక్య పథకం అని చెప్పి ఇంకొకటి ఉంది, స్కీమ్ ఉంది. ఈ స్కీమ్ ఏంటంటే స్వయం సమృద్ధి కావటానికి నేను ఏదైనా స్కీమ్ తీసుకొని గవర్నమెంట్కి అప్రోచ్ అయితే వాళ్ళు ఆర్థిక సహాయం చేస్తారు. ఏదన్నా నేను ఒక చిన్న ఆర్గనైజేషన్ ఏదన్నా పెట్టుకొని దీన్ని నేను నడుపుతాను, ఇది నా ఐడియా, దీనివల్ల ఇంతమంది బతుకుతారు అంటే వాళ్ళకి సహాయం చేసేది. ఇది బ్రాహ్మణుల కోసం పెట్టింది ప్రత్యేకంగా చాణక్య పథకం అని. వశిష్ఠ స్వయం సేవా పథకం అని ఇంకోటి పెట్టారు. ఇదేంటి అంటే పోటీ పరీక్షలకి ఎవరన్నా బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు వెళ్తుంటే పోటీ పరీక్షలకి ప్రిపేర్ కావటానికి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. దానికోసం అని చెప్పి 5 కోట్లు ఖర్చు పెట్టారు. ద్రోణాచార్య పథకం అని చెప్పి ఇందులో ఏంటి అంటే మీకు ఏ ఈవెంట్ మేనేజ్మెంట్ కానీ, బేకరీ కానీ, fabrication, hospitality, house keeping, tailoring, electronics, IT ఇటువంటి వాటిట్లో మేము అందులోకి వెళ్తామండి, హాస్పిటాలిటీ రంగంలోకి వెళ్తాము, అంటే హోటల్ ఇండస్ట్రీలో మేము వెళ్తాము అంటే వాళ్ళకి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చారు. ఇది ద్రోణాచార్య పథకం దీని పేరు. ఈ తరహా మొత్తం ఇంకొకటి భారతీ విద్యా పథకం అని చెప్పి, అంటే అనాది పిల్లలు, అనాథలు ఉంటారు కదా, అనాథ బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకి చదువు చెప్పేది. వాళ్ళకి లేదు తల్లిదండ్రుల్లో తండ్రి చనిపోతాడు, లేకపోతే తల్లి చనిపోతుంది, అటువంటి పిల్లల్ని సెలెక్ట్ చేసి వాళ్ళ కోసం 117 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు Chandrababu నాయుడు. ఇది బ్రాహ్మణులకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు వచ్చిన స్కీమ్స్ అన్నమాట ఇవి. ఇప్పుడు మరి అప్పుడు చేశారు కదండి, ఇప్పుడు ఏంటి? ఇప్పుడు మళ్ళీ మొన్న కొత్తగా మేనిఫెస్టో పెట్టారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూస్తే అందులో బ్రాహ్మణులకు ఏం చేస్తాం అనేది అసలు ఎక్కడ లేదు, అందులో చెప్పలేదు. కానీ ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో బ్రాహ్మణుల కోసం ఒక చాప్టర్, సపరేట్ చాప్టర్ పెట్టారు. మీకు అసలు దేవాలయ భూముల రక్షణ కోసం ఎండోమెంట్ బోర్డు పెడతాము అని చెప్పి Chandrababu నాయుడు డిక్లేర్ చేశాడు. ఇప్పుడు రేపొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఎండోమెంట్ బోర్డు ఏర్పాటు అవుతుంది. ఎండోమెంట్ బోర్డు ఇప్పుడు ఏంటి, మీరు సింహాద్రి అప్పన్నను తీసుకున్న, శ్రీశైలం మల్లికార్జునుని తీసుకున్న ఆ దేవుళ్ళే బాధపడుతున్నారు. అంటే వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర లేవు, అందరు కొట్టేస్తున్నారు. ycp నాయకులు ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు పెట్టేశారు. మొత్తం అన్యమత ప్రచారం జరుగుతున్నది దేవాలయ భూముల్లో. మొత్తం అసలు వేరే మతం వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఇది మీరు తీసుకోండి, అది ఎవరిది ఇవ్వక్కర్లా, వాళ్ళే తీసుకుంటున్నారు. ప్రభుత్వం ఏం చేయదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అటువంటి వాటి జోలికి వెళ్ళదు. అటువంటివన్నీ కూడా కంట్రోల్ చేయటానికి ఎండోమెంట్ బోర్డు ఒకటి పెడతారు. అసలు వేద విద్యను అభ్యసించే వాళ్ళకి, వాళ్ళు చాలా చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వేద విద్య చదివిన తర్వాత కూడా వాళ్ళకి ఉపాధి దొరుకుతుందో దొరకదో తెలియదు. అయినా సరే ధర్మాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో చాలామంది బ్రాహ్మణులు వాళ్ళ పిల్లల్ని వేద విద్య చదవటానికి పంపిస్తున్నారు. అంటే Chandrababu నాయుడు ఎంత కీన్గా అబ్జర్వ్ చేస్తాడనే దానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అట్లా వేద విద్య చదువుతున్న వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన డిక్లేర్ చేశాడు. అంటే వేద విద్య చదివేవాడిని పట్టించుకునే నాథుడు లేడు, దాతృత్వం మీద బతుకుతుంటారు. అటువంటి వేద విద్య చదివే వాళ్ళకి నేను మీకు నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పి Chandrababu నాయుడు తన మేనిఫెస్టోలో డిక్లేర్ చేశాడు. అర్చకులు, చాలామంది అర్చకులు పనిచేస్తుంటారు కదా, అంటే ప్రైవేట్ టెంపుల్స్ ఉంటాయి, అంటే ఎండోమెంట్స్లోకి రాని టెంపుల్స్ ఉంటాయి. వాళ్ళు ఎంత ఇస్తారో తెలియదు, నెలకి 3,000 ఇస్తారో నెలకి 4,000 ఇస్తారో కూడా గ్యారంటీ లేదు. హారతి పళ్ళెంలో వచ్చిన డబ్బుల్ని కూడా గుంజుకుంటున్న యాజమాన్యాలు ఉన్నాయి, టెంపుల్ మేనేజ్మెంట్స్. మాకు ఈ అవసరం ఉందండి, మేము లైటింగ్ పెట్టించాలి, లేకపోతే ఫెస్టివల్ వస్తుంది, దాని ఖర్చులకు కావాలని హారతి పళ్ళెంలో వేసిన డబ్బుల్ని కూడా, దక్షిణని కూడా వాళ్ళే తీసుకునే పరిస్థితి ఉంది. అటువంటి అక్కడ పనిచేసే అర్చకులకి, పూజారులకి మేము కనీస వేతనం వచ్చే విధంగా చేస్తాము అని తెలుగుదేశం మేనిఫెస్టోలో డిక్లేర్ చేసింది.
అదేవిధంగా మీకు 50,000 రూపాయల ఆదాయం దాటిన టెంపుల్స్లో, ఎండోమెంట్స్లో ఉన్నా ఎక్కడున్నా కానీ 50,000 రూపాయల ఆదాయం దాటితే 10,000 రూపాయల జీతం ఫిక్స్ చేశారు అర్చకులకి. అంటే ఇది చాలా గొప్ప స్టెప్ అన్నమాట. అంటే మీకు వాళ్ళు ఇంకా మీకు ఇప్పటి వరకు ఏంటంటే ఏదన్నా దేవాలయంలో అర్చకుడిగా రావాలంటే ఎవరిని బతిలాడినా రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే అక్కడికి జీవనోపాధి లేదు, భృతి లేదు, తినటానికి తిండి లేకుండా నానా కష్టాలు పడాలి. అందుకని కొత్త తరం అంతా కూడా దేవాలయాలకి దూరంగా జరిగిపోతున్నారు. మాకొద్దు ఈ పౌరోహిత్యం, మాకొద్దు ఈ అర్చకత్వం అని చెప్పి వెళ్ళిపోతున్న పరిస్థితి. మరి అది అట్లా జరగకుండా ఉండాలి అంటే మరి వాళ్ళకి కనీసం వేతనం అనేది ఇవ్వాలి కదా. కనీసం ఇప్పుడు 10,000 రూపాయలు వేతనం అంటే ఒక కుటుంబం, చిన్న కుటుంబం బతకచ్చు. అందుకని అటువంటి స్కీమును తీసుకొచ్చారు. అదే కాకుండా పౌరోహిత్యం చేసే బ్రాహ్మణులు ఉంటారు. ఈ పౌరోహిత్యం చేసే బ్రాహ్మణులకి ఎటువంటి గ్యారంటీ ఉండదు. ఏదన్నా దొరికితే లేదా అపరకర్మలకి వెళ్ళేవాళ్ళు ఒక రకంగా ఉంటారు, పెళ్ళిళ్ళు అవి చేయించేవాళ్ళు, శుభకార్యాలు చేయించే బ్రాహ్మణులు వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఏంటి అంటే ఈ పౌరోహిత్యం చేసేవాళ్ళు వంట బ్రాహ్మణులు ఉంటారు, వంటలు అవి చేసేవాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. ఈ పౌరోహిత్యాన్ని వంటలు చేస్తూ బతికే వాళ్ళని వీళ్ళని కుల వృత్తిగా గుర్తిస్తాము అని చెప్పి అది Chandrababu నాయుడు డిక్లేర్ చేశాడు. ఇది చాలా గొప్ప విషయం. దీన్ని కులవృత్తిగా ప్రోత్సహించటం అంటే కులవృత్తిగా ప్రభుత్వం గుర్తిస్తే వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే వస్తుంది. ప్రభుత్వం సహాయం చేయొచ్చు, ప్రభుత్వం నుంచి సహాయం తీసుకోవచ్చు, లేకపోతే బ్యాంకుల నుంచి ఏదన్నా ఒక సహాయం తీసుకోవచ్చు. కులవృత్తిగా గుర్తిస్తాము అని తెలుగుదేశం తన మేనిఫెస్టోలో డిక్లేర్ చేసింది. అంటే అసలు ఈ తరహా స్కీమ్స్ చూస్తూ ఉంటే నిజంగా కూడా అనిపిస్తుంది, అసలు బ్రాహ్మణుల గురించి తెలుగుదేశం పార్టీ ఇంత గొప్పగా ఆలోచించిందా అసలు? ఇంత చాలా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా చాలా సునిశ్చితమైన పాయింట్లు. ఈ విధమైన పాయింట్లని వాళ్ళు చూసి బ్రాహ్మణుల అభివృద్ధి కోసం ఈ విధంగా చేస్తున్నారు ఆ స్కీమ్స్, ఆ పాత స్కీమ్స్ అవన్నీ కూడా నేను మీకు సవివరంగా చెప్పాను. ఇప్పుడు ఈ కొత్త స్కీమ్స్ ఇవన్నీ బ్రాహ్మణ కార్పొరేషన్కి మళ్ళీ నిధులు ఇవ్వటం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా కూడా అంటే మనం మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ తెలుగుదేశం ఆధ్వర్యంలో బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే మళ్ళీ బ్రాహ్మణులకి మళ్ళీ స్వర్ణయుగం వస్తుందంటంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు.
సార్, ఇప్పటి వరకు టీడీపీ బ్రాహ్మణుల కోసం ఏం చేసిందో చెప్పారు. ఇక ycp విషయానికే వస్తే రథాలు తగలబెట్టే విషయం కావచ్చు, ఇలా ఆలయాలు కూల్చివేసిన విషయం కావచ్చు, అర్చకులపై దాడి కావచ్చు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా ఇన్ని ఘటనలు జరిగినా కూడా ఇప్పటికీ కూడా వాళ్ళలో ఒక్కరిని కూడా రెక్టిఫై చేయలేకపోయింది. ఇది తీసి పక్కన పెడితే ఇప్పుడు 2024 మేనిఫెస్టోలో బ్రాహ్మణులకి కొత్తగా ఇచ్చిందేమీ లేదు. 2019 మేనిఫెస్టోని తీసుకున్నట్టయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే పురాతన దేవాలయాల కోసం మళ్ళీ నిర్మించడం కోసం 1376 కోట్లు మేము ఖర్చు చేశామని చెప్తున్నారు. వాళ్ళ గౌరవ వేతనం పెంచాము, వాళ్ళ రిటైర్మెంట్ విధానాన్ని రద్దు చేశామంటున్నారు. ఈ జగనన్న కాలనీలో ఇల్లు, ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా మీరు భూమి గురించి ఇందాక తీశారు, కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే శ్రీశైలం దేవస్థానంలో 5300 ఎకరాల భూ వివాదాన్ని మేమే పరిష్కరించాం, దుర్గగుడికి కూడా మేము నిధులు ఇచ్చామని చెప్తున్నారు. సో ఇలా వాళ్ళు చాలా చెప్పుకుంటూనే, ఈవెన్ కార్పొరేషన్ విషయానికి వస్తే కార్పొరేషన్కి కూడా నిధులు పెంచామని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా జరిగాయంటారా నిజంగానే ఆయన హయాంలో?
భూములు మాత్రం సెటిల్ చేశారు. ఏదైనా వివాదాస్పద భూమి ఉంటే అది వాళ్ళు తీసేసుకొని చాలా ఇష్యూలు అట్లా సెటిల్ చేశారు. ఇప్పుడు టెంపుల్కి నిధులు ఇవ్వటం వేరు, బ్రాహ్మణుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడం వేరు. టెంపుల్కి నిధులు నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, నేను దేవాలయాల్ని పునరుద్ధరించటం అంటే బ్రాహ్మణులకి నిధులు ఇచ్చినట్టు కాదు. అది దేవాలయం అనేది ఒక బ్రాహ్మణుల కోసమే కాదు కదా, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు వెళ్తారు, టెంపుల్కి వెళ్తారు కదా. టెంపుల్కి వెళ్తే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఆ ప్రశాంత వాతావరణాన్నే చెడగొట్టారు. దేవాలయాల జీర్ణోద్ధరణ అనేది చాలా పెద్ద కార్యక్రమం. మీకు రామతీర్థంలో రాముడి తల తీసేస్తే ఫస్ట్ ఒక చెక్క విగ్రహం పెడదామని ప్లాన్ చేశారు. అందరూ ప్రతిఘటించేటప్పుడు అప్పుడు మళ్ళీ కొత్త శిలా విగ్రహం తయారు చేయించారు. అంటే ఎక్కడికక్కడ మనం తప్పుకుందామనే విధానంగానే ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన సాగింది. బ్రాహ్మణుల కోసం ఆయన చేసింది ప్రత్యేకంగా ఏమి ఈ స్కీమ్ తెచ్చాము ఏముంది అసలు? బ్రాహ్మణ కార్పొరేషన్కి ఏమన్నా ఒక్క రూపాయి ఫండ్ ఏమన్నా ఇచ్చాడా? బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి ఎంతమందికి సహాయం జరిగింది అనేది కూడా చూసుకోవాలి కదా. అసలు అటువంటి ఒక బ్రాడ్ థింకింగే లేదు. చాలామంది బ్రాహ్మణుల్ని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మి ఓట్లేశారు. ఇప్పుడు ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఈయన 5 సంవత్సరాల్లో బ్రాహ్మణుల మీద అటాక్ చేయడం తప్ప వేరే మాట ముచ్చట లేదు. ఈ తరహా పాలన సాగింది కాబట్టి ఇప్పుడు మొత్తం అంటే బ్రాహ్మణులకి ఏ ఏ స్కీములు అవసరము అని ఆలోచించి తెలుగుదేశం ఈ స్కీములు తెచ్చింది కాబట్టి మనం ఇంత సవివరంగా దాని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. బ్రాహ్మణుల గురించి జగనే ఇంత చేశాడు అనుకోండి, మనం ఇంత స్థాయిలో ఆయన గురించి కూడా చెప్పేవాళ్ళం కదా. బ్రాహ్మణులకి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? దేవాలయాలని మీద అటాకులు జరిగినాయి, అందులో బ్రాహ్మణులను పిలిచి కొట్టారు, ఆ బ్రాహ్మణుల యజ్ఞోపవీతాన్ని తుంచేశారు. ఇదే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు జరుగుతున్నదంతా అది. అందుకోసమని ప్రత్యేకంగా తెలుగుదేశం మేనిఫెస్టో గురించి ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది.
Right sir, thank you so much.
Thank you.